Vinukonda పట్టణంలోని వెల్లటూరు రోడ్లో నూతనంగా నిర్మించిన అంకమ్మ తల్లి దేవాలయంలో ఆదివారం జరిగిన అమ్మవారి విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవానికి ప్రభుత్వ చీఫ్ విప్ జీవి ఆంజనేయులు హాజరైన ప్రత్యేక పూజలో పాల్గొన్నారు. దేవాలయానికి సీసీ రోడ్ నిర్మాణం చేయిస్తానని హామీ ఇచ్చారు. కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జున, జనసేన నాయకులు నాగశ్రీను తదితరులు పాల్గొన్నారు.
వారందరికీ కూడా స్వాగతం సుస్వాగతం పలుకుతా ఉన్నాం. మన ప్రియతమ నాయకులు జరిగింది. ఈ యొక్క కార్యక్రమాన్ని మరి ఎంతో మంది బాధ్యతలు నిర్వర్తిస్తా ఉన్నారు. మూడోసారి ముచ్చటగా ప్రజలు ముగ్గురు ముచ్చటగా మరి అమ్మవారిని దర్శించుకుంటా ఉన్నారు. ఎనిమిది గంటల ముప్పై ఆరు నిమిషాలకి ఆ అంకమ్మ తల్లి విగ్రహ భక్తులు ప్రజలందరూ కూడా దైవ సన్నిధిని భోంచేసి అంకమ్మని దర్శించుకుంటా ఉన్నారు. వారికి అమ్మవారి అప్పగించాలని ప్రార్థిస్తూ అన్నదాతలు సుఖీ భవ సుఖీ భవ, అన్నదాతలు సుఖీ భవ సుఖీ భవ. అమ్మవారి విగ్రహ ప్రతిష్ట మహోత్సవ కార్యక్రమం కనుల పండుగగా జరిగింది. మహా అన్నదాన కార్యక్రమం అంకమ్మ తల్లి ఆలయం కూడా మనం నిర్మాణం చేసుకున్నాం. మరి మూడు రోజులు.
అంకమ్మ ఈరోజు అంకమ్మ తల్లి దేవాలయ నిర్మాణం చాలా బ్రహ్మాండంగా చేశారు. ఈ నిర్మాణానికి సహకరించిన కృషి చేసినటువంటి కమిటీ పెద్దలందరికీ పేరు పేరున హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నా. దీనికి సహకరించినటువంటి దాతలకు కూడా అభినందనలు తెలియజేస్తున్నా. ఈరోజు రామలింగేశ్వర స్వామి కొండ దగ్గరలో, కొండ పక్కనే అమ్మవారి దేవాలయం నిర్మించడం చాలా చక్కగా ఉంది. ఈ దారి రావడానికి తప్పనిసరిగా సిమెంట్ రోడ్డు, మున్సిపాలిటీ ద్వారా సిమెంట్ రోడ్డు వేపిస్తామని మనం చేస్తున్నాం. అలాగే రథాలు తగలబెట్టారు వైసీపీ పాలనలో. ఆ రథాలు తగలబెట్టిన వాళ్ళ మీద చర్య తీసుకున్న పాపాన పోలేదు. ఆ విధంగా ఏదైనా మన సంస్కృతి సాంప్రదాయాల్ని మనం కాపాడుకోవాలి. ఎన్డీఏ ప్రభుత్వం ఈరోజు అధికారంలోకి వచ్చింది. అన్ని మతాల్ని గౌరవిస్తాం, హిందూ, ముస్లిం, క్రిస్టియన్లు, హైందవ ధర్మాన్ని అన్ని కూడా కాపాడే బాధ్యత ఈరోజు ప్రభుత్వం మీద ఉంది. అందరి ఆస్తుల్ని, దేవాలయ భూములు, అలాగే ఈరోజు అన్యాక్రాంతం అవుతా ఉంది అనేక చోట్ల. దేవాలయ భూములు అన్యాక్రాంతంగా చూడ కా అన్యాక్రాంతం కాకుండా చూడాల్సిన బాధ్యత ఈరోజు ప్రభుత్వం మీద ఉంది. ఎక్కడైనా దేవాదాయ భూములు ఆక్రమించుకున్నా, వక్ఫ్ బోర్డు ఆక్రమించుకున్నా, క్రిస్టియన్ మిషనరీ ఆస్తులు ఆక్రమించుకున్నా దాని మీద చాలా కఠినంగా చర్యలు ఉంటాయి. కాబట్టి ఈరోజు ఈరోజు ఇక్కడ అమ్మవారి దేవాలయ నిర్మాణం ఎంతో సంతోషించదగిన విషయం. గత ప్రభుత్వంలో మరి దేవాలయ భూముల ఆక్రమణకు గురైన వందల ఎకరాలు, వేల ఎకరాలు దోచుకున్నారు. కాబట్టి దోపిడీదారులు ప్రజలందరూ కూడా ఇంటికి సాగనంపారు. ఆలయం మీద దాడులు చేసిన పట్టించుకునేటువంటి అసమర్థ ప్రభుత్వం, దోపిడీ ప్రభుత్వాన్ని ప్రజలు ఇంటికి పంపించారు. అంటే ఇప్పుడు ప్రభుత్వ ఆస్తులతో పాటు దేవాలయ భూముల ఆస్తులు, క్రైస్తవ మిషనరీ ఆస్తులు, మైనార్టీ ఆస్తుల్ని కాపాడే బాధ్యత ఎన్డీఏ ప్రభుత్వం తీసుకుంటాం, మేము తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఆలయ నిర్మాణానికి కృషి చేసిన ప్రతి ఒక్కరికి అభినందనలు తెలియజేస్తూ, ముఖ్యంగా అమ్మవారు ఆశీస్సులు ఇవ్వాలని, ఆ అమ్మవారు అందరికీ, ఆలయ కమిటీకి, దేవాలయ నిర్మాణాన్ని సహకరించిన వారికి, ఇక్కడ వచ్చేసినటువంటి భక్తులందరికీ ఆ అమ్మవారు కరుణించి ఆయురారోగ్యాలు ఇవ్వాలని, అష్టైశ్వర్యాలు ఇవ్వాలని అంకమ్మ తల్లిని ప్రార్థిస్తూ నాకు ఈ అవకాశం.